హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. ఏంటి ఎప్పుడు నైటీలో కనిపిస్తూ ఉంటుంది, ఈరోజు డ్రెస్ వేసుకోంది అనుకుంటున్నారా? అదేం లేదండి, పని ఉండింది. పొద్దున్నే ఒక పని పడింది, దానివల్ల మా తమ్ముడు నేను బయటకు వెళ్ళిపోవాల్సి వచ్చింది. చీకటితో వెళ్ళిపోయాము. ఇంకోటి వచ్చి ఇంట్లో టిఫిన్ కూడా తెచ్చి లేదండి. పాపకి అమ్మకి టిఫిన్ లేదు, మాకు కూడా లేదులేండి. మా మొహం చూడండి ఎట్టున్నా, ఎండ ఇప్పుడే ఎండ అసలు భయంకరంగా ఉంది.
చూడండి, 10 అవుతుంది టైము.
ఎండకి మా మొహాలు చూడండి ఎట్టయిపోయాం. మేము కూడా టిఫిన్ లేదు, పిల్లలకు కూడా తెచ్చిలా
అంటే ఎండ ఎక్కువ ఉంటుందని ఉదయాన్నే వెళ్ళిపోయామండి. ఉదయాన్నే వెళ్ళి చేసుకొచ్చుకున్నాము.
చేసుకొచ్చుకున్నాం. ఇంకా టిఫిన్
ఇప్పుడు వచ్చే లోపల చూడండి మా పాప ఏం చేస్తుందో. హాయ్.
టిఫిన్ తెచ్చిలేదు పాపం.
చూడండి, ఏం కూర తల్లి అది?
వంకాయ పులుసా, బీట్రూటా,
వంకాయ పులుసు. బీట్రూటా? నువ్వు తినవు కదా బీట్రూట్.
ఏదో తింటా, తినాలి తల్లి,
పాప మా అమ్మమ్మ వేసుకొని వచ్చిందంట, మా పాప తిందు, ఏదో ఫార్మాలిటీ గిన్నెలో వేసుకొచ్చింది. తిని తల్లి, తింటే బలం అది.
బలమ్మ తింటే.
ఓకే, మా అమ్మ పనులు చేసుకుంటా ఉంది.
మా మమ్మీని చూపిస్తాను, చూద్దాం ఏం చేస్తుందో. Mummy hi.
హాయమ్మా.
అయిపోయిందా వంట అంతా?
అయిపోయిందమ్మా.
అయిపోయిందా?
చూడు,
ఏం చేసిందో చూద్దాం. ఆల్రెడీ మనకు తెలిసిపోయింది కదా, పాప తింటా ఉంది.
వంకాయ పులుసు,
వంకాయ టమాటానా?
క్యారెట్ తాలింపు,
క్యారెట్ కాదు మమ్మీ, బీట్రూట్.
బీట్రూట్.
బీట్రూట్ తాలింపు, రైస్ పెట్టేసింది. అయిపోయింది అయితే వంట అంతా. పాపము మా మమ్మీ వాళ్ళకి టిఫిన్ లేదు కదా, దానివల్ల పాపకు అన్నం పెట్టేసింది.
దానికి.
మేము కూడా ఒక 10 నిమిషాలు మేము కూడా అన్నం తినేస్తాం ఒకేసారి, టిఫిన్ లేదు కాబట్టి. ఓకేనా తల్లి? స్కూల్ టైం అయిపోతూ ఉంది, తొందరగా తినేసి
నన్ను చూపివా,
రెడీ చేసేద్దాం. మా తమ్ముడు చూడండి
నల్లగా ఉన్నాను కదా
ఏందో నల్లగా కనిపిస్తుంది.
నేను అంతేలమ్మా, మా కలరా.
వాడికి తగ్గట్టు మళ్ళీ నల్ల టీ షర్ట్ వేసాడు.
బ్లాక్ నా ఫేవరెట్.
ఎట్టున్నాడు చూసారా, ఏదో బౌన్సర్ ఉన్నట్టున్నాడు కదా, లేదా పోలీసు.
బాడీ గాయ్. కటింగ్ చేయించానండి, నిన్న చెప్పాను కదా మీకు. కటింగు ఎట్లా అంటే వాడు కొంచెం తగ్గిస్తా కొంచెం తగ్గిస్తాను చూడండి నన్ను ఎట చేశారు.
అది చూడండి ఎట చేసి పెట్టాడు చూడండి.
గడ్డం షేపులు అంట, ఏడు దాకా బాగుంది కదా, ఒకసారి ఎటు చూడండి. సగం గోకేసాడు, రాలేదు కటింగు. అంటే నా ఫ్రెండ్ దగ్గర చేపిస్తాను, నా ఫ్రెండ్ ఊరెళ్ళున్నాడు, ఒక అబ్బాయిని పెట్టి వెళ్ళాడు, హిందీ వాళ్ళు. వాడు ఇట చేశాడు, వాడికి హిందీలో చెప్తున్నా అర్థం కావట్లే, అట్లా అయిపోయింది.
అర్థం కాల, తెలుగు రాదు కదా వాళ్ళకి,
హిందీలో నాకు వచ్చు హిందీ, హిందీలో చెప్తున్నా కానీ అర్థం చేసుకోవట్లే.
హిందీలో కూడా అర్థం కాల.
వయసా వయసా అంటున్నాడు, ఏం వయసానా, మొత్తం ఇటు చేసేసాడు. చూడండి నా పరిస్థితి అట్ట అయిపోయింది.
అసలు బయటకు వెళ్తే వెరైటీగా చూస్తున్నారు.
లేదు లేదు, బాగుంది కదండి, నీట్గా.
డబ్బులు సేవ్ అయిపోయాయిలేండి, ఇంకొక 2 నెలల దాకా రావు.
ఎండకి ప్లెయిన్గా బాగుంటుంది.
బాగుంది. ఎండకు కూడా బాగుంటుంది అంట మమ్మీ చెప్తుంది.
ఈ ఎండకు బాగుంటుందని కొట్టేశాడు.
అవును బాగుందిరా, బౌన్సర్ లాగున్నావు, బాడీగార్డ్.
ఓకే, ఇప్పుడు కాసేపు తినేస్తే, నేను ఎప్పుడు అట్టే ఉంటా కటౌట్. మా పాప తినేస్తే 10 అవుతుంది, 11:30 ఆ టైంకి మళ్ళీ ఆటో వస్తుంది. అప్పుడు ఆటోకి పంపించేస్తాము. ఈరోజు తొందరగా అట్టా తినేస్తుంది కాబట్టి రెడీ అయ్యేసి వెళ్ళిపోతుంది. అప్పుడు చూపిస్తాను.
ఓకే.
టైం ఇంకొక 5 minutes ఉందండి. 5 minutesలో వస్తాడు ఆటో ఆయన. కళ్ళు తిరిగిపోతున్నాయి, ఉదయం నుంచి ఏం తినలేదు, ఎండలో పోయొచ్చాము. ఇప్పుడు తిందామంటే తినే టైంకి ఆటో వచ్చింది. సరే ఆటో ఎక్కిచ్చేసి తిందామని పాపం నా కోసం మా అక్క మా అమ్మ కూడా వెయిట్ చేస్తున్నారు. టిఫిన్ తినలేదు, ఎందుకంటే తింటే మా అక్క అసలు ఉండలేదు ఎండలో, తలనొప్పి వచ్చేస్తుంది ఎండలో ఉంటే. దానివల్ల టిఫిన్ కూడా తినకుండా వచ్చేసాం మేము. ఇప్పుడు ఆటో వస్తే ఎక్కేసి ఒకేసారి అన్నం తినేస్తాం వెళ్ళి. అసలు ఓపికే లేదు. ఆ బ్యాగ్ ఇప్పుడు ఆడదాకా ఎట్లా ఎత్తుకోపోవాలో కూడా అర్థం కావట్లేదు, భలే బరువు ఉంటుంది ఆ బ్యాగు. అది పరిస్థితి, వెయిటింగ్ ఆటో కోసం. ఇదండి మా పాప వచ్చింది ఇప్పుడే.
Sorry.
ఈరోజు వైట్ అండి, వైట్.
Ah.
ఇటు చూడు, హాయ్ చెప్పు.
హాయ్.
వెయిటింగ్ అండి, వెయిటింగ్, ఇంకా రాలే. ఈరోజే లేట్ అవుతుంది ఆటో. కొన్ని సిచ్యువేషన్స్ అంతే, ఏం చేయాల. వచ్చేసిందండి, వెళ్తా ఉన్నాం. చూడు, ఆయనకేమో గొడుగు, నాకు వితౌట్ గొడుగు.
Ida.
నాకు వద్దు, తీసే గుచ్చుకుంటుంది. అయిపోయిందండి, వదిలేసాను. నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను. ముందు ఇంటికి వెళ్ళి ఏదో ఒకటి తినాలి, తినకపోతే నేను పడిపోతా. మా అక్కకి తలనొప్పి ఉంది కానీ కళ్ళు తిరగట్లా, నాకు ఫుల్ కళ్ళు తిరిగేస్తున్నాయి. ముందు ఇంటికి వెళ్ళి తినేసి కాసేపు పడుకొని వీడియో ఎడిట్ చేసి పెట్టేస్తాను. ఓకేనా, బాయ్.